అనగనగా సర్వే నెంబర్ 197/4 రోజుకో ట్విస్ట్, పెరుగుతున్న బాధితుల లిస్ట్. రెవెన్యూ రికార్డుల్లో ల్యాండ్ సీలింగ్ భూమిగా గుర్తింపు. ఆ భూమి తనదేనని మాజీ సైనిక ఉద్యోగి అధికారులకు ఫిర్యాదు. 40 ఏళ్ల క్రితమే తమకు పట్టా ఇచ్చారంటున్న కట్టా చిన్న కుటుంబీకులు.
ఇక వివరాల్లోకి వెళ్తే కాకినాడ రూరల్ మండలం కొత్త గైగోలుపాడు గ్రామంలో 197/4 అనే సర్వే నెంబర్లో గల భూమి రోజుకో ట్విస్టుతో వివాదాల పరంపర కొనసాగుతోంది. వాస్తవంగా ఈ భూమి రెవెన్యూ రికార్డుల ప్రకారం ల్యాండ్ సీలింగ్ భూమిగా చూపిస్తోంది. కానీ ఇటీవల ఓ రిటైర్డ్ సైనిక అధికారి ఈ సర్వే నెంబర్ కొంత భూమిలో తను కొన్నట్లుగా డాక్యుమెంట్లు చూపిస్తూ తన భూమి అన్యక్రాంతమైందని కలెక్టర్కు ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ అంశం సోషల్ మీడియాలో అలాగే మీడియాలో కూడా హల్చలైంది. అందరూ ఇది వారి భూమని, వారికి న్యాయం చేయాలని సపోర్ట్ చేస్తూ ప్రచారాలు సాగించారు. రెవెన్యూ రికార్డుల ప్రకారం ల్యాండ్ సీలింగ్ భూమైన ఈ సర్వే నెంబర్లో భూమి రిటైర్డ్ సైనిక అధికారికి ఏ విధంగా రిజిస్టర్ అయ్యిందనే విషయం చర్చనీయాంశంగా మారింది. ఎవరైనా దళారుల చేతిలో మీరు మోసపోయారేమో అనే వాదన మరోపక్క వినబడుతోంది. ఇదిలా ఉండగా తాజాగా మరో నిరుపేద కుటుంబం ఈ సర్వే నెంబర్లో 9 సెంట్ల భూమి తమదని, సుమారు 40 ఏళ్ల క్రితం తమ పూర్వీకులకు పట్టా ఇవ్వడం జరిగిందని, అప్పటి నుండి ఈ భూమిలో నివాసం ఉంటున్నామని కొత్త గైగోలుపాడు వాస్తవ్యులు కట్టా లక్ష్మీనారాయణ అలియాస్ చిన్న మీడియాకు తెలియజేశారు. గతంలో జరిగిన ఓ అగ్ని ప్రమాదంలో అనేక విలువైన పత్రాలతో పాటు పట్టా కూడా మంటల్లో కాలిపోయిందని వివరించారు. తమ పూర్వీకులు ఇక్కడ ఒక పాక వేసుకుని నివాసం ఉండేవారని, కుట్రదారులు ఈ రోజు రేపు ఇల్లు కూల్చివేస్తారని చెప్పి హడావిడి చేస్తూ ఇబ్బందులకు గురి చేస్తున్నారని తెలిపారు. ఏదేమైనా కోర్టులో ఉన్న ఈ వ్యవహారాన్ని కలెక్టర్ గారు ఆదేశాలు జారీ చేస్తే తప్ప ఎలాంటి ముందస్తు నోటీసులు ఇవ్వకుండా ఎవరు ఏమి చేయడానికి వీలు కాదని స్పష్టం చేశారు. గత కొన్ని రోజులుగా సంచలనం రేపుతున్న ఈ వ్యవహారం చివరికి ఎటువైపు తేలుతుందో వేచి చూడాల్సిందే.
అలాగనే ఆర్డీఓ గారు మొన్న వచ్చి వెరిఫై చేశారండి. చేస్తే మీకు సంబంధించిన డాక్యుమెంట్స్ కానీ ఏమైనా ఉంటే పట్టుకుని రమ్మంటే ఆయన దగ్గరికి అన్నీ పట్టుకుని వెళ్ళాం. వెళ్తే ఇవి అన్నీ ఫేక్ డాక్యుమెంట్స్ తెచ్చి వాళ్ళు మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు, మేము అన్నీ వెరిఫై చేసాం, కలెక్టర్ గారికి అన్నీ ఇన్ఫార్మ్ చేస్తాం మేము, మీరు ఎటువంటి ఇబ్బందులు పడవద్దు, మీరు ఏమైనా ఉంటే మీరు కోర్టులో ఆల్రెడీ కోర్టు దాబాలో ఉందండి ఇది OS number 500/2005 2025. ఇది ఆర్డీఓ గారు అన్నీ వెరిఫై చేసి మీరు కోర్టులో చూసుకోండి, ఎటువంటి ఇబ్బంది ఉండదు మీకు. మా తరఫు నుంచి ఎటువంటి నోటీసు మీకు ఏమీ ఇవ్వలేదు కాబట్టి మీరు అవన్నీ ఫేక్, వాళ్ళు తెచ్చినవి అన్నీ అని కూడా చెప్పారండి. కోర్టులో ఉన్నదండి ఇది. ఈ డాక్యుమెంట్స్ కూడా ఇవిగోండి, ఈ ఫేక్ డాక్యుమెంట్స్ తెచ్చారండి వాళ్ళు.
అలాగే మాకు ఎవరెవరో వచ్చి ఇబ్బందులు పెడుతూ గోడలు పడగొట్టేస్తాం, ఇల్లు పడగొట్టేస్తాం అని చెప్తున్నారండి ఎప్పుడు చూసినా. అలాగే భయం భయంతో ఉంటున్నాం మేము పిల్లలతోని ఎంతో ఇబ్బందులతోటి, చాలా ఇబ్బందులుగా మాకు కూడా ఎవరు డిపార్ట్మెంట్ నుంచి కానీ ఎవరు సహకారం అందట్లేదండి. ఎప్పుడు వెళ్ళినా సరే వస్తారమ్మా చూస్తారని చెప్పేసి అంటున్నారు. ఎవరు వచ్చినా వచ్చి వెళ్ళిపోవడం తప్ప మేము భయం భయంతో ఉంటున్నాం ఎప్పుడు చూసినా. ఇప్పుడు ఆర్డీఓ గారు మాకు ఇలా చెప్పడం జరిగిందండి.
నేను వైశ్రీరాముల అడ్వకేట్ అండి. ఈ కట్ట లక్ష్మీనారాయణ గారు వారి తరఫున కోర్టులో కేసు వైఎస్ 500/2025 కేసుని దాఖలు చేస్తున్నాం. గవర్నమెంట్ వారి మీద కట్ట
కనుక.
కనకదుర్గ గారు వారి కుటుంబ సభ్యుల తరఫున కడియాల చిన్న మీద కొత్తపల్లి సత్యవతి జిల్లా కలెక్టర్ గారు వీరందరినీ పార్టీల కింద చేసి కోర్టులో దావా దాఖలు చేసి వచ్చాం. వీరి ఆస్తి స్వాధీనంకి రక్షణ కల్పించమని కలెక్టర్ గారిని కోరుతూ దాని మీద వీరు దౌర్జన్యంగా వీరి మీద ఎటువంటి చర్యలు ఎవరూ పాల్పడకుండా వాళ్ళకి రక్షణ కల్పించమని కడియాల చిన్న అతని మనుషుల నుంచి, ముఖ్యంగా కడియాల చిన్న, వెంకటరమణ వీళ్ళందరూ కలిసి వీళ్ళ మీద దౌర్జన్యం చేసి ఆ ఆస్తి నుంచి బయటికి గెంటేసి దాన్ని ఈ సత్యవతి గారి పేరు మీద ఉన్నటువంటి కొత్తపల్లి సత్యవతి గారి పేరు మీద ఉన్నటువంటి దస్తావేజ్ తోటి ఈ ఆస్తిని అమ్మించేయాలని యత్నంలో ఉన్నారు. ఏమన్నా అంటే ప్రస్తుతం ఉన్నటువంటి యుద్ధం రోజులను తీసుకుని ఈ ఎయిర్ ఫోర్స్లో ఈయన పనిచేశాడు, ఈయనకేదో అన్యాయం అయిపోతుంది, దీని మీద ఒక తప్పుడు వదంతులు ప్రచారం చేస్తూ వీరిని దౌర్జన్యంగా గెంటేసి ఈ ఆస్తి అమ్ముకోవాలని చూస్తున్నారు. ఈ యుద్ధ వాతావరణం దీన్ని దృష్టిలో పెట్టుకుని ఏదో సైన్యంలో పనిచేస్తున్నారు, వీళ్ళకి రక్షణ లేకుండా పోయింది, వీళ్ళకి మనం ఏదో చేయాలి అని ఎమ్మెల్యే గారు వీళ్ళందరినీ మొబిలైజ్ చేసి ఈ ఆస్తిని దౌర్జన్యంగా ఖాళీ చేయించడానికి ప్రయత్నంలో ఉన్నారు. చట్టరీత్యా వీళ్ళకి హక్కులు కలిగి ఉన్నారు. దాని మీద కోర్టులో కేసు విచారణలో ఉండగానే పోలీసు వారి చేత దౌర్జన్యంగా బయటికి గెంటించేసే యత్నాలు చేస్తున్నారు. స్టేషన్ వారికి కూడా తెలియజేయడం అయింది. తెలియజేస్తే ఎమ్మెల్యే గారు ఖాళీ చేసేయమంటున్నారు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఎమ్మెల్యే గారు గోడ కొట్టించేసి ఆస్తి వీరికి స్వాధీనం చేయండి అని చెప్పేసి చెప్తున్నారని చెప్తున్నారు. ప్రస్తుతం ఎమ్మెల్యే గారి దృష్టిలో ఈ కోర్టు లిటిగేషన్లు అవి ఆయన దృష్టికి లేవు. ఆయనకు చెప్పినా వినే పరిస్థితి కనపడటం లేదు. చట్టరీత్యా వీళ్ళు హక్కులు కలిగి ఉన్నారు, వీళ్ళ మీదే స్వాధీనంలో ఉన్నది. ఏమైనా ఉంటే కలెక్టర్ గారు ఖాళీ చేయించాలి తప్ప వీళ్ళు ఎవరు దౌర్జన్యంగా ఇన్వాల్వ్ అవ్వకూడదు.